హాయ్ అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను ఇప్పుడు వచ్చి వుడ్మేతాలో ఉన్నాను. వుడ్మేతా అంటే దుబాయ్లో ఒక ఏరియా అనమాట. ఒక చర్చ్ మీటింగ్ అని ఇలా వచ్చాను. ఇక్కడ వుడ్మేతాలో ఎక్కువ బాగా చర్చిలు గట్టా జరుగుతాయి మీటింగ్స్. ఇప్పుడు కూడా ఒక మీటింగ్ జరుగుతుంది, ఇంగ్లీష్ వాళ్ళది అనుకుంటుంది, మలయాళం వాళ్ళది, ఇంగ్లీష్ వాళ్ళది కాదు. కాకపోతే ఇంగ్లీష్ మాట్లాడుతున్నారు వాళ్ళు. రోడ్డు పక్కన ఉన్నాను కదా, చాలా సౌండ్లు వస్తున్నాయి. బ్రిడ్జ్ అనమాట, అదేమో మెట్రోది. ఈ బ్రిడ్జ్ ఎక్కి మనం ఆ పక్క వెళ్ళాలి. బ్రిడ్జ్ ఎలా ఉంటుంది ఇక్కడ, అది అక్కడ మలయాళం వాళ్ళది మీటింగ్ జరుగుతుంది.
Young Carlo Little Flower and so many more. As the prophet Daniel says,
మన తెలుగు వాళ్ళది ఆ పక్కన ఉంది.
be wise and let them shine like the brightness of heaven. ദൈവം നിങ്ങളെ സമൃദ്ധമായി അനുഗ്രഹിക്കട്ടെ. Thank you, thank you very much.
Weekend వచ్చినప్పటికి ఇక్కడ ట్రాఫిక్, చాలా ట్రాఫిక్ ఉంటుంది వీకెండ్ వచ్చినప్పటికి. ఇప్పుడు బ్రిడ్జ్ పైన ఉన్నాను నేను, బ్రిడ్జ్ పైనుంచి వీడియో తీస్తున్నాను.
Now, I kindly request our esteemed dignitaries,
ఇక్కడ సిగ్నల్ పడింది, అందుకే కార్లు ఆగినాయి.
the Syro Malabar 2024-2025 academic
meeting అక్కడ పోలీసు లైట్లు వెలుగుతున్నాయి కదా, అక్కడ లైట్లు. అక్కడ ఒకడు తాగేసి గొడవ చేస్తున్నాడు. ఒక పోలీసు వాడు వచ్చాడు, ఒక అంబులెన్స్ కూడా వచ్చింది. మనం అక్కడ నుంచి వీడియో తీయకూడదు. అక్కడ నుంచి వీడియో తీస్తే 50,000 ఫైన్. 50,000 అంటే ధరమ్స్. ఈ పక్కన చర్చిలు, ఈ పక్కన చాలా చర్చిలు ఉంటాయి. చర్చిలు అంటే మన ఇంటికాడలాగా ఉండవు. అది అక్కడ పోలీసు వాళ్ళు ఉన్నారు. మనం ఎప్పుడు వీడియో తీయకూడదు, యాక్సిడెంట్ జరిగినా ఏం జరిగినా కానీ ఫైన్. ఆ పక్క నుంచి ఈ పక్క వచ్చాను. ఇప్పుడు ఇంటికాడలాగా మన చర్చిలాగా ఉండవు ఇంటికాడలాగా. ఇక్కడ ప్రతి వారం ఒక 10,000 నుంచి 20,000 లోపు రెంట్ పే చేయాలి వారానికి. ఒక ఆదివారానికి 10,000 నుంచి 20,000 ఒక వారానికి పే చేయాలి రెంట్. ఒక హాల్ రెంట్కి తీసుకుంటారు 3 గంటలకి అనమాట. ఒక ఆదివారానికి కాదు కానీ 3 గంటలకి 10,000 నుంచి 15,000 పే చేయాలి మన డబ్బులు. ఆ 3 గంటల తర్వాత వేరే వాళ్ళు వచ్చి ఆరాధించుకుంటారు. వేరే వాళ్ళు, కేరళ వాళ్ళు, మలయాళం వాళ్ళు, హిందీ వాళ్ళు. ఇక్కడ అరబ్ వాళ్ళు కూడా, అరబ్ వాళ్ళు అంటే మిస్రీ, అసిరియా వాళ్ళు, అలాంటి వాళ్ళు కూడా క్రిస్టియన్స్ ఉంటారు అరబ్బుల్లోని. అలాంటి వాళ్ళు ఆరాధించుకుంటారు. ఇక్కడ ఒక హాల్ రెంట్కి తీసుకుని చేస్తారు.
Father Varghese head master Stephen ജോയിയുടെയും അസിസ്റ്റന്റ് ഹെഡ് മാസ്റ്റർ തോമസ് വർഗീസ് സാറിന്റെയും നേതൃത്വത്തിൽ ഒട്ടനവധി കാര്യങ്ങളാണ് നമ്മൾ ഇനിയും കൂടുതൽ കരുത്തോടെ മുൻപോട്ട് പോകുവാൻ എല്ലാ അധ്യാപകരും 100-ന് മുകളിൽ.
ఇప్పుడు వీలైతే hall కూడా చూపిస్తాను నేను, లోపలికి వెళ్ళాక వీడియో తీస్తాను. ఇంకా ఈ వీడియో ఇక్కడితో ఆపేస్తున్నాను. బాయ్.
అధ్యాపక
చేసుకుందాం. దయచేసి మీరు ఉన్నటువంటి స్థలంలో నిలబడినట్లయితే.
హాల్ వచ్చి ఎలా ఉంటుంది నాకు చూపించాను కదా హాలు, అదే అండి హాల్. అది ఆకాశం చూడండి, ఇక్కడ 2:30 అయింది. 11:30 అండి ఇంటికాడ 1 గంట అవుతుంది. 1 గంటల ఆకాశం చూడండి, చీకటి పడలేదు, చీకటి పడింది. కాకపోతే ఇక్కడ లైటింగ్ వల్ల చీకటి పడలేదని అంటే అనిపిస్తుంది. 11:30కి ఇలా ఉంది అక్కడ. మన ఇంటికాడ అయితే మొత్తం డార్క్ చీకటిగా ఉంటుంది. పైనుంచి మెట్రో వెళ్తుంది, మెట్రో ట్రైన్. ఆ పక్క వైపు అవన్నీ చర్చిలే ఆ పక్క. ఇప్పుడు నేషనల్ డే వస్తుంది కదా, దాని గురించి అక్కడ వాళ్ళ ఫ్లాగ్ జెండా కలర్ వేశారు ఆ బిల్డింగ్ మీద. ఏంటి జోర్దాన్ సోషల్ క్లబ్, జోర్దాన్ వాళ్ళది అనుకుంటుంది. నా వెనకాల మొత్తం మేఘాలు. ఇక్కడ తెల్లవాళ్ళు తిరుగుతూనే ఉంటారు మనుషులు. అది వచ్చేసి మెట్రో. అది ఇప్పుడు మెట్రోకి వెళ్ళాలి మనం. కోరుకోను. అది ఆ పక్కది వచ్చేసి మసీదు. అలా అక్కడ కూడా ప్రేయర్ జరుగుతున్నట్టు. జీవితాంతం. ఇంకో మెట్రో ఆ పక్క నుంచి వెళ్తున్నట్టు ఉంది, సౌండ్ వస్తుంది. అది ఇది వచ్చేసి మసీదు. మసీదు ఇది ఇక్కడ నుంచి బాగా కనపడుతుంది మసీదు. వాళ్ళు కేరళ వాళ్ళ ఉన్నారు వాళ్ళు.
ఇది మెట్రో. ఇక్కడ నేషనల్ డే కాబట్టి ఫ్లాగ్ తెగ ఎగురుతుంది ఇక్కడ. చల్ల గాలి వేస్తుంది ఇక్కడ. ఇదేమో బస్సు. ఇది ఇక్కడ 1 గంట వరకు తిరుగుతాయి బస్సులు. ఆ పైన మెట్రో అది. ఇప్పుడు అక్కడికే వెళ్ళాలి మనం. నేను మెట్రోలోకి ఎంటర్ అవుతున్నాను ఇప్పుడు. లిఫ్ట్ వచ్చింది, లోపలికి వెళ్ళాలన్నమాట. ఇది వచ్చేసి మెట్రో కార్డు. ఇది బస్కి మెట్రోకి కూడా ఉపయోగపడుతుంది. దీన్ని కూడా మనం వెళ్ళి ట్యాప్ చేస్తే అక్కడ గేట్లు ఓపెన్ అవుతాయి. ఇప్పుడు ఇది కొడితే గేట్లు ఓపెన్ అవుతాయి. ఇది ఇప్పుడు ఈ కార్డు కొడతాను నేను. ఎక్కడ కొట్టాలి? ఓపెన్ అయింది. ఇది కొట్టి లోపలికి వచ్చాను. ఇప్పుడు పైకి వెళ్ళిపోవాలి. పైకి వెళ్ళి ట్రైన్ ఎక్కేస్తున్నాను. ఇంకా 3 నిమిషాల్లో ట్రైన్ వస్తుంది. ఇంకా జనం వస్తున్నారు. నువ్వే నా ప్రాణమా, నీతో ఉంటే జీవితం.
ట్రైన్ వస్తుంది ఇప్పుడు, డోర్లు ఓపెన్ అవుతాయి.
By Metro Red and Green lines.
ఇందాక లోపలికి వెళ్ళినప్పుడు కొట్టాను కదా ఈ కార్డు, ఇప్పుడు బయటికి వెళ్ళినప్పుడు కొట్టాలి. అక్కడ ఉన్న మిషన్ ఈ కార్డు ఇప్పుడు కొట్టాలి. ఇది కొడితే గేట్లు ఓపెన్ అవుతాయి. ఇక్కడ కొట్టాలి. బయటకు వచ్చేసాం. ఇక్కడ టైం వచ్చేసి 12 అవుతుంది, 10 నిమిషాలు తక్కువ. ఇంకా జనం చూడండి ఎలా తిరుగుతున్నారు ఇక్కడ. ఇక రాత్రి లేదు పగలు లేదు. ఆకలి అవుతుంది, ఏదో ఒకటి తిందామని ఇక్కడికి వచ్చాను. I love Dubai. Shawarma order ఇచ్చాను, షవర్మా వచ్చేసింది.
ఓపెన్ చేసి తినేతున్నా. ప్లేట్ ఖాళీ అయిపోయింది. వీడియో తీద్దాం అనుకున్నాను కానీ చేయి ఖాళీ లేదు. షవర్మా అంటే ఏమీ లేదు, చపాతీ ఉంటుంది కదా, చపాతీ టైప్లో రొట్టె ఒకటి ఉంటుంది. అందులోని చికెన్ని కైమా కింద కొట్టి రోల్ చేసేసి లోపల కొంచెం స్పైసీగా ఏదన్నా వేసి వేడి చేసి ఇచ్చేస్తారు కాల్చి. ఇంకా అందరూ తింటా కూర్చున్నారు. 12 అయిపోయింది టైం, ఇంకా గిరగిర తిరుగుతున్నారు ఇక్కడ జనాలు. నిద్ర వచ్చేస్తుంది. ఒక బనానా జ్యూస్ ఒకటి ఆర్డర్ ఇచ్చాను, దాని గురించి వెయిట్ చేస్తున్నాను. టమాటా సాస్ మన జ్యూస్ వచ్చేసింది. తినడం అయిపోయింది, జ్యూస్ తాగడం అయిపోయింది. ఇక్కడ తినడం అయిపోయింది, జ్యూస్ కూడా తాగేసాను. ఇంకెళ్ళి పడుకుంటామే రూమ్కి వెళ్ళి. 12:15 అవుతుంది టైం, ఇంకెళ్ళ తిరుగుతూనే ఉన్నారు వాళ్ళు. వీళ్ళు మళ్ళీ బొమ్మలు లాగుతున్నారు. ఆయా వీళ్ళు 24 గంటలు తింటానే ఉంటారు. నా రూమ్ దగ్గరికి వెళ్ళిపోతున్నాను. ఇంకా ఈ వీడియో ఇక్కడితో ఆపేస్తున్నాను. అందరికీ గుడ్ నైట్.